నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈరోజు సండే ఉంది కదా, మొత్తం నీట్గా చేసుకుందామని అనుకుంటున్నా. ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఇక చూడండి, పక్కల తోట ఉందని చెప్పిన కదా, ఉంది కదా. అక్కడ చూడండి వంకాయ తోట. అవన్నీ నీళ్ళు లేక ఇవి అన్నీ చేసుకోలేదు. రాత్రి అయితే మస్తు వర్షం పడ్డది. నేను ఇట్లా అవుతుందని నారైతే పోసి పెట్టుకున్నాను. మిరపనారు, టమాటా నారు, వంకాయ నారు, అన్ని నార్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎండాకాలంలో మొత్తం ఎరువు కలిపి నింపుకొని ఇట్లా మంచిగా నీట్గా చేసి చెట్లు పెట్టుకున్నా కానీ మొత్తం ఎండిపోయింది నీళ్ళు లేక. ఇప్పుడైతే మొత్తం గడ్డి తీసుకొని మళ్ళీ నార్లు అయితే పెట్టుకుంటా, వర్షం పడుతుంది కదా. చూడండి, ఇక్కడ చూడండి మొత్తం గడ్డి ఎట్లా మొలిచింది. ఇవైతే పోయినసారి పెట్టిన, పోయినసారి ఈ టైంలో పెట్టిన వంకాయ చెట్లు చూడండి ఇవి. ఇవైతే మంచిగా ఉన్నాయి, వంకాయలు అయితే కాస్తున్నాయి. ఇక చూడండి చిక్కుడు చెట్టు అయితే పైకి పోతుంది, ఇట్లా వేసుకున్న చిక్కుడు చెట్టు. ఇంకా ఇక్కడ మొత్తం చూడండి పాలకూర అవన్నీ వేసినది. ఇంకా నీళ్ళు లేక మొత్తం ఎట్లనో అయిపోయింది. వర్షం పడేసరికి మొత్తం పచ్చగా అయింది. మొత్తం తీసుకొని ఇంకా కాకర చెట్లు కూడా అక్కడ వేసుకున్నా. ఇంకా నార్లు అవన్నీ పెట్టుకోవాలి, మొత్తం రెడీ చేసి పెట్టుకున్నా కానీ ఇంకా వర్షం లేనందుకే ఆగిన. ఈరోజు అయితే సండే ఉంది, మా సార్ నేను ఇద్దరం కలిసి చేస్తాము. సంతోష్ అయితే లేవలేడు, ఇంకా సంతోష్ లేవక ముందుకే ఈ పని చేసుకుందని తొందరగా వచ్చేసినాం పొద్దు పొద్దున్నే. ఈ టైం వచ్చేసి ఇప్పుడు ఏడు అవుతుంది అంతే. మొత్తం చేసుకుంటాం ఇప్పుడు అంతే. ఇంకా ఇది మొత్తం తీసేసుకున్నాం. ఇక్కడ చూడండి గడ్డి చూడండి ఎంత వచ్చింది. ఆ సార్ అయితే ఏర్లతో తీసేసిండు చూడండి. ఇక్కడ చూడండి ఎంత గరక మొత్తము ఇక్కడ మొత్తం నిండుకు నిండే మొత్తం తీసేసిండు. చూడండి చిక్కుడు చెట్టు అయితే గోడకు మొలిచింది. నేనైతే ఏమి వేయలేదు కానీ గోడకు మొలిచింది, ఎందుకు తీసేయాలని ఉంచిన. ఇక్కడ చూడండి మండలు ఇట్లా ఉన్నాయి కదా. మేము పోయినసారి ఏం చేసినామంటే నాకు అందక పైన కోతుంటే ఇట్లా ఇరిసేసిన, అట్లా ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా ఇరిసేసిన అన్నీ అట్లా ఇరిసేయడం వల్ల అది అందుకే ఎండిపోయింది మా చెట్టు అయితే. చూడండి ఈసారి అయితే ఇట్లా కట్ చేసుకుంటాం మండల కాడికి. ఇవన్నీ మనం ఉంచేసినామంటే గుంపుగా అవుతుంది అన్నట్లు, కిందనే గుంపుగా అవుతుంది. ఇక అందుకోసమని సీదు సీదు అవుతుంది, మనం తిరుగుతుంటే ఇట్లా తలుగుతుంది. అందుకోసమని ఇట్లా కట్ చేసుకుంటున్నా ఈసారి అయితే. పోయినసారి ఎందుకు ఎండిపోయిందో నాకు అర్థమైంది అన్నట్లు. చూడండి చెట్టు ఇక మండ ఉంది కదా, ఇట్లా కట్ చేసుకుంటే చక్కగా మీన్ పోతుంది. ఇక్కడ చూడండి ఇట్లా ఇట్లా ఇరవడం వల్ల ఈ చెట్టు అనేది దెబ్బతిని అంతా ఎండిపోయింది. ఇక్కడ చూడండి ఇదైతే ఇట్లా ఇట్లా కట్టేసుకుంటా తర్వాత గుంజ వాతి ఇట్లా కట్టేసుకున్నామంటే ఇట్లా దారి పోనింకే ఇక్కడ గోడకు దారి మాత్రం ఇడుచుకున్నాం ఇట్లా. ఇక్కడ చూడండి ఎంత గడ్డి చూడండి, ఇక్కడ ఇంత గడ్డి వచ్చింది. ఆడొక బొడ్డే ఈడొక బొడ్డే. ఇక్కడ చూడండి ఇదంతా పాలకూర ఉంది, తీసుకుందామని ఇడిచిపెట్టిన. ఇంకొకటి ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది, ఇది తీసి పక్కన వేరేతను పెడతా, ఇది బతుకుతుంది. ఇక్కడ మొత్తం పాలకూర ఉంది, పాలకూర తీసుకొని మొత్తం ఇట్లా మళ్ళా పార తీసుకొని కిందికి మీదకి అన్నామంటే మళ్ళీ వేరే చెట్లు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి కాకర చెట్లు మొలిచినాయి. ఇంకా ఇవి ఇక్కడ మొత్తం మంచిగా పందిరిలాగా వేసుకొని పాకించుకోవాలి. ఇక్కడ చూడండి ఇవి అడవి కాకరకాయలు చూడండి, చూడండి ఇక్కడ కూడా తీగ పోయింది, ఇక్కడ మొత్తం తీగ వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ లోపల కూడా కాకర చెట్లు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఇవి మన కాకరకాయలు కావు, అడవి కాకరకాయలు, చిన్న చిన్నగా ఉంటాయి. పోయిన అసలు ఐదారు ఏళ్ళ నుంచి ఎన్ని కాయలు వెళ్ళవు మాకైతే. ఇంకా మళ్ళీ అవే మొలిచినాయి, మా పండ్లు అవి పడతాయి కదా, అవే మొలుస్తాయి అట్లా. ఇక్కడ చూడండి ఇవన్నీ ఉన్నాయి. చూడండి బచ్చల చెట్టు, పోయినసారి బచ్చల కూర వేసుకున్నా ఇక్కడ నేను మొత్తము. చూడండి ఎన్ని మొలిచినాయి చూడండి బచ్చల చెట్లు చూడండి, ఇత్తులు పడతాయి కదా మొలిచినాయి. ఇవన్నీ తీసేసి ఆడొకటి ఈడొకటి ఉంచి మొత్తం తీసేసి మళ్ళీ పార తీసుకొని కిందికి నేను కనుక్కొని ఇంకా వేరే మొక్కలు పెట్టుకుందామని అనుకుంటున్నా. కింద మాత్రం తక్కువనే పెట్టుకుంటా, ఇంకా పైన చేసుకుంటున్నా కదా బాగానే. ఇక్కడ చూడండి పుండికూర చెట్లు అయితే ఇట్లా ఇడిచిపెట్టిన. ఇంకొకటి వంకాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి బచ్చల కూర చూడండి ఎట్లా మొలిచింది, మొత్తం విత్తనాలు పడి ఎట్లా మొలిచింది చూడండి, నిండుగా ఉండే ఇదంతా మొలిచినాయి తీసేసిన. ఇక్కడ చూడండి వంకాయలు అయితే ఎండలకు వానలు లేక రాలిపోయినాయి. నేనే తెంపేసిన, ఇంకా చిన్న చిన్నగానే ఉంటున్నాయి, ముదిరిపోతున్నాయి, అందుకోసమని తెంపేసిన. ఇప్పుడైతే కొన్ని వంకాయలు వచ్చినాయి, ఇంక అట్లనే తీసుకుందాము. ఇంకొంచెం ఉంది చేసి సాఫ్ చేసేది. మళ్ళీ సంతోష్ లేస్తాడు, కొంచెం సేపు అయినాక వచ్చి చేస్తా. సార్ కూడా ఉంటాడు కదా, మళ్ళీ సంతోష్ని కూడా లేపాలి కదా, పండుకున్నాడు. ఇంట్లో పోయొచ్చిన కొన్ని వంకాయలు వచ్చినాయి, తెంపుకొని కొంచెం సేపు అయినాక సంతోష్ బ్రష్ చేసి మళ్ళీ వచ్చి సాఫ్ చేస్తా. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి నేనే తెంపి పడేసిన, ఇంకా మెత్తగా అయిపోతున్నాయి ఎండలకు. ఇవి వర్షం పడ్డది కాబట్టి మంచిగా వచ్చినాయి ఇప్పుడైతే. కొన్ని బెండకాయలు అంటే ఇంటి పూర్తి నాలుగు చెట్లు అవి నాలుగు చెట్లు ఇవి పెట్టుకుందాం అనుకుంటున్నా, ఎక్కువ పెట్టుకోకుండా. అవి అయితే నార్లు పోసుకున్నా, మిరపనారు వంకాయ నారు గిట్లంగా. ఇంకొకటి బీర చెట్టు చూడండి ఆడ చూపిస్తా, తర్వాత చూపిస్తాను. వంకాయలు తెంపుకున్నాక తీసి చూపిస్తా ఎంత మంచిగా వచ్చిందో. బీరకాయలు తెంపుకున్నా ఒకటైతే విత్తనాలకు ఇడిచిపెట్టిన, విత్తనాలు ఉన్నాయి కానీ ఇంకా నాకు ఇష్టం విత్తనాలు ఎక్కువ ఉండడము, అందుకోసం అని ఇడిచిపెట్టిన. అంటే ఎవరైనా అడుగుతారు కదా, నేను తోట పెడుతున్నాను తెలుసు, అడుగుతారు ఇంకెవరన్నా. అట్లా ఇచ్చే నాకు ఆనంకాయ ఇత్తులు కూడా అయిపోయినాయి, హైబ్రిడ్ ఆనంకాయ ఇత్తులు. అవి మాత్రం తెచ్చుకోవాలి. ఇక్కడ ఏనింకి లేవు, పైన మాత్రం వేసుకున్నా కానీ ఇక్కడ ఏనింకి లేవు. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే వేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా అడిగితే ఇంకా లేవను, మనం పెట్టుకొని లేవనుబుద్ధి కాదు కదా, అందుకే వాళ్ళు కూడా వేసుకుంటారు కదా, అందుకోసం అని ఇస్తా నేనైతే. ఏమి విత్తనాలు ఉన్నా కూడా ఎవరు అడిగినా ఇస్తా, అడుగుతుండ్రు వేసుకుంటుండ్రు కూడా. మనం ఒక్కరమే కాదు కదా, అందరు చేసుకుంటే బాగుంటుంది. అందుకోసమని బీరకాయ అయితే అట్లా ఇచ్చి పెట్టినా నేను మంచిగా. బీర విత్తనాలు కూడా మస్తున్నాయి ఇట్లా కూడా. ఒక్క బీరకాయ వచ్చింది అన్నట్లు, ఆ ఒక్క బీరకాయ వచ్చినందుకు అట్లా ఇడిచిపెట్టినా నేను.
చూడండి కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి, టేస్ట్ అయితే భలే ఉంటాయి. ఈసారి మా చెల్లెలు నల్ల వంకాయలు కూడా తెచ్చింది నారు, అది కూడా పెట్టేసిన, అంటే నిండుగా పెట్టేసిన కదా, మధ్యలో మధ్యలో తీసి ఇక్కడ పెడతా. అందుకే బతకాలని, అప్పుడు ఎండలు బాగుండే, బతికితే ఇక్కడ పెట్టుకోవచ్చు అని పెట్టుకున్నా. చూడండి వంకాయలు అయితే ఇన్ని తెంపుకున్నా, ఇంకా ఉన్నాయి ఆడాడ తెల్లగా ఉన్నాయి కదా, ఆ కలరే ఉన్నాయి కాబట్టి కనిపిస్తలేవు. ఇంకా చూడండి బీరకాయ మాత్రం తీసుకుంటున్నా విత్తనాల కోసము. బా పురుగు చూడండి, ఇక్కడ చూడండి పురుగు ఉంటే మొత్తం ఆకులు మొత్తం ఇదైపోతాయి చూడండి. చంపేసుకోవాలి మనం ఇది. చూడండి ఇట్లా నలిసేసుకున్నామంటే అయిపోతుంది. ఓ నిండా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి పురుగులు చూడండి. ఇప్పటి నుంచే స్టార్ట్ అయినాయి చూడు, వాన స్టార్ట్ అయింది అప్పుడే పురుగులు స్టార్ట్ అయినాయి. బా కింద పడే. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అరే ఇక్కడ చూడండి ఈ పురుగులు మొత్తం ఆకులు తినేస్తాయి, కాయలు తినేస్తాయి. ఇట్లా ఆకులు పెట్టి నలిసేసినామంటే చచ్చిపోతాయి. ఇంకొకటి చూడండి నేతి బీరకాయ. ఇంక వర్షం పడ్డది కదా, మళ్ళీ ఆ లోపల ఉన్నాయి మొలకొస్తాయి కదా, అందుకోసం అని తీసుకుంటున్నాను నేను. ఇక చూడండి ఇట్లా విత్తనాలు అయితే ఇట్లా తయారు చేసుకుంటా నేను. ఇదైతే పోయినసారి బీర చెట్టు ఇంకా మంచిగా ఉంది చూడండి, పూలు కూడా పూస్తుంది. ఇక్కడ చిన్న చిన్న పిందెలు కూడా అయినాయి చూడండి. బొడ్డే చూడండి ఎంత వెళ్ళింది గడ్డి. ఇక్కడ మొత్తం మంచిగా చేస్తాను చూడండి. ఇక్కడ ఇంకా కొంచెం ఉంది ఇక్కడైతే, ఇక్కడ కూడా చేసుకొని మళ్ళీ చూపిస్తా. ఇప్పుడైతే ఇన్ని బీరకాయలు వచ్చినాయి. ఇది చూడండి ఇంకొక బీరకాయ, ఇది నేను చూడలేదు, ఇది కూడా ముదిరిపోయింది. ఉండని విత్తనాలకి ఇచ్చిన ఇట్లా ఉండకోకని. ఇంకా బీర పిందెలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇవి రెండు మూడు రోజులు అవి వర్షం పడుతుంది కదా. ఇంకా చూడండి చిన్న చిన్నగా మళ్ళీ ఇప్పుడు వేసుకుంటా బీర చెట్లు గిట్లంగా. ఇక్కడ చూడండి ఇక్కడ మొత్తం సాఫ్ చేసుకునేది ఉంది. ఇదంతా ఎట్లా ఉంది చూడండి, ఇదంతా సాఫ్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తా. ఇక్కడ చూడండి పెరుగు తోట కూర చెట్టు చూడండి ఎంత పెద్దగా అయింది. ఇవన్నీ అప్పుడు అట్లే ఇచ్చిపెట్టి నుంచి నేను మస్తు కూర అయితే వచ్చింది తీసుకున్నా. ఇది చూడండి బచ్చల చెట్లు చూడండి, ఏం చేయాలి పెరుగు బచ్చల చెట్లని అన్నీ తీసేసుకోవాలి ఇట్లా. ఇది చూడండి మిరప చెట్లు అయితే అప్పుడు పెట్టినా ఇవి అయితే కాయలేదు, ఇంకా ఇట్లా చిన్నగానే ఉండిపోయినాయి. ఏ నిండుగా పెట్టినింటి కానీ ఇక కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని బతికినాయి. ఇంకేమన్నా ఒక్కొక్క నేను కూడా పట్టించుకోలేదు, నీళ్ళు లేవు కదా అందుకోసమని. చూడండి ఇదంతా మొత్తం తీసుకుంటా, తీసుకొని ఇంకా చూడండి గడ్డి చూడండి ఎట్లా ఉంది చూడండి. ఇదంతా ఏర్లతోని ఆ సార్ అయితే మంచిగా చేస్తున్నాడు, ఏర్లతో తీసుకుంటా. ఇంకొంచెం సేపు తీసుకున్నాక మళ్ళీ చూపిస్తా.
చూడండి, ఎండాకాలంలో వచ్చిన ఏపాకులు కానగాకులు అవన్నీ ఇక్కడ బొడ్డే పోసింది. ఈ ఆకులన్నీ పైన కుండీల్లో నింపుకున్నా, నింపుకోగా కూడా ఇంత మిగిలింది చూడండి. మొత్తం ఇక్కడ అనుకున్నా మొత్తం మక్కినట్లు అయింది. ఇది కూడా ఎరువులాగా తయారవుతుంది చూడండి. ఇది ఏం పడేయను నేనైతే. ఇది చూడండి మొత్తం సంచికి నింపి పెట్టుకుంటా, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ వేరే మొక్కలు పెట్టుకుంటున్నా కదా, మొత్తం సీదు సీదు ఉండకుండా ఇది చూడండి మొత్తం ఇట్లా నింపి పెట్టుకుంటే మనకు పైన మళ్ళీ నింపుకునేటప్పుడు అవసరం వస్తుంది. ఒకసారి పెట్టుకోవాలి నింపుకొని ఇట్లా. మొత్తం నేను ఆకులు ఊడ్చిన పెండ దుమ్ము కూడా చూడండి ఎట్లా ఉంది, మొత్తం ఎరువే, ఇదంతా ఎరువే. ఇట్లా నింపి పెట్టుకుంటా నేను. ఏమైనా ప్లాస్టిక్ ఏమైనా వస్తే తీసేసుకోవాలి మనము. ఆట ముక్కలు అయితే ఏం కాదు, వేసుకోవచ్చు చూడండి, ఇవి కూడా మంచిదే. ఇట్లా అన్నీ వేస్ట్వే చూడండి, వేస్ట్ పడేయకుండా మనం మంచిగా చేసుకున్నామంటే ఎరువు తయారవుతుంది. ఇక్కడ బాగా ఎరువులాగా మంచిగా ఉంది, మొక్కలు కూడా మంచిగా వస్తాయి. పోయినసారి అయితే ఈయన వేసింది మంచిగా వచ్చిండే. మొత్తం నీట్గా వేసుకున్న వరకు మస్తు సేపు అయింది. పొద్దున్న లేచి చేసుకుంటున్నాం ఈరోజు అయితే. ఇంకా అయిపోయింది ఇప్పుడైతే. మొత్తం గడ్డి తీసి బయటికి వేసి చూడాలి. మధ్యాహ్నం వరకు వీలైతే చెట్లు కూడా పెట్టుకోవాలి. కొంచెం తక్కువనే పెట్టుకుంటా, ఎందుకంటే మళ్ళీ వర్షం వర్షాలు పోయి మళ్ళీ ఎండలు కొడితే ఇబ్బంది అవుతుంది. అందుకే పైన ఎక్కువ పెట్టుకుంటున్నాను నేను. ఇంకా బెండ మొక్కలు అవి మిరప మొక్కలు నాలుగు నాలుగు పెట్టుకుంటా, తక్కువనే, అంటే నాలుగు నాలుగో ఎన్నో కానీ కొంచెం తక్కువనే పెట్టుకోవాలని అనుకుంటున్నా. మళ్ళీ పెట్టినాక ఎండిపోతుంటే బాధ అనిపిస్తుంటుంది కదా. మనకు బోరు ఉంటేనేమో నీళ్ళు పెట్టుకుంటుంటే ఎన్ని అయినా పెట్టుకోవచ్చు చెట్లు. చూడండి ఇట్లయితే నింపి పెట్టుకున్నా నేను, తర్వాత అక్కడ పెట్టుకుంటా కానీ ఇప్పుడైతే ఇక్కడ పెట్టుకున్నా. చూడండి గడ్డి చూడండి ఎంత గడ్డి వచ్చింది, మొత్తం గరక ఇది. ఇది ఇక చూడండి ఇట్లా ఏర్లతో తీయకుంటే మళ్ళీ వచ్చేస్తుందని ఏర్లతో తీసినాం. ఇట్లా ఇట్లా తొవ్వి తొవ్వి తీసినాం చూడండి, ఇంత గడ్డి చూడండి. ఇంకొకటి చూడండి, ఏడు అరటి చెట్లు కూడా ఉండయి, చెరుకు ఉంది కదా, మొత్తం ఎండిపోయిన ఆకులను తీసేసిన. ఇది చూడండి ఎంత వెళ్ళింది చూడండి, ఇది కూడా తీసి ఇంత గడ్డి వచ్చింది చూడండి. కొంచెం రిస్కే అవుతుంది చేసుకుని, ఇంకే చేసుకుంటప్పుడు చేసుకుంటాం కానీ మనం కాయలు వచ్చినాక తీసుకొని తింటుంటే ఆ కష్టం అంతా మర్చిపోతాం. ఇట్లా చేసుకోవాలి ఇక, ఓపికతో చేసుకుంటేనే అవుతుంది. ఇక కాయలైనాక అంటారమ్మ బాగైనాయి బాగైనాయి అంటారు అందరు, కానీ ఇంత ఇంత పని అవుతుంది చేసుకుంటుంటే.
చూడండి ఇంకొక బొడ్డే ఉంది, వచ్చింది ఇది కూడా. ఇంకా ఉంది తీసుకున్నది ఇది. ఇక్కడైతే పారతో మళ్ళీ వేసుకుందామని ఇంకా తీయలేదు అంతా. చూడండి ఎంత సాఫ్ అయింది, చూడండి ఎంత మంచిగా అయింది. ఇంత రిస్క్ పడి చేసుకుంటే బాగా అయింది కదా. చూడండి గడ్డి మొత్తం తీసుకున్నా, నీట్గా అయిపోయింది మొత్తం చెత్త మొత్తం ఎత్తుకున్నా. ఇంకా వీలు చూసుకొని నేను నారు కూడా పెట్టేసుకుంటా. కొంచెం పారతో ఇట్లా కిందికి నేను కనుక్కొని నారు కూడా పెట్టేసుకుంటా. వంకాయలు అయితే తీసుకున్నా విత్తనాల కోసం, ఇవన్నీ కొన్ని ఉన్నాయి కాబట్టి తీసుకున్నా. చూసిండ్రు కదా నా పని అంతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.